హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో గులాబీ పువ్వులు చూపిస్తున్నానండి. చాలా ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. సంక్రాంతి వస్తుంది కదా, చాలామంది వీటిని ఇష్టపడతారు, కానీ చేయడానికి అంత ఈజీగా రావు. ఇప్పుడు నేను చూపించే పద్ధతిలో చేశారంటే ఈవెన్ ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. చాలా బాగుంటాయి కూడా. పండగనే కాదు, పిల్లలకు స్నాక్స్ లాగా చేసి పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పుతో ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి, అప్పుడే మీకు రెసిపీ అనేది పాడవకుండా వస్తుంది. అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి తీసుకోండి. మామూలు బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది కదా, అదైనా వాడుకోవచ్చు, లేదంటే ఇంట్లో పట్టించుకున్న పిండి అయినా పర్వాలేదు. అలాగే ఒక కప్పు పంచదార పొడి వేసుకోవాలి. ముప్పావు కప్పు పంచదారను మిక్సీ పడితే ఒక కప్పు అవుతుంది కదా, అలా వేసేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఈ బ్యాటరు మనకు కేక్ బ్యాటర్ కంటే కూడా కొంచెం లూజ్గా ఉండేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ కలుపుకున్నాక చూపిస్తున్నాను. బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి, కొంచెం లూజుగానే ఉండాలి. కావాలంటే మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అయినా కేక్ బ్యాటర్ కంటే కూడా లూజ్గా ఉండాలి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు పర్ఫెక్ట్గా కలిసిపోయింది. దీనిపైన మూత పెట్టేసి 3 నుంచి 4 గంటల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పిండి అనేది బాగా నాని మనకు పువ్వులు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి, విరిగిపోకుండా. సో వీలైనంత వరకు నానబెట్టుకోవడానికి ప్రయత్నించండి. అప్పటికప్పుడు కూడా వేసుకోవచ్చు, కాకపోతే మనం ఇలా నానబెట్టుకోవడం వల్ల పర్ఫెక్ట్గా వస్తాయి. నేను ఇక్కడ 3 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, బ్యాటర్ అనేది మరీ థిక్గా ఉంది. మీరు ఒకసారి ఇలా చూస్తే తెలిసిపోతుంది, ఇంత థిక్గా ఉండొద్దు అనమాట. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ వేసుకోవాలి, మరి ఎక్కువ వేయొద్దండి. ఒక 2 టేబుల్ స్పూన్లని వాటర్ వేసుకొని కొద్దిగా లూజ్ చేసుకోవాలి పిండి. మనం పువ్వులు వేసుకునేటప్పుడు కూడా లాస్ట్కి వచ్చేసరికి పిండి అనేది కొంచెం థిక్గా అవుతుంది కదా, అప్పుడు కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం లూజ్గా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు బ్యాటర్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా దీంట్లోంచే వేయకుండా నేను ఒక చిన్న బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇలా బౌల్లోకి తీసుకోవడం వల్ల మనం కొంచెం కొంచెంగా తీసుకుంటే లాస్ట్ పిండి వరకు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. అదే బౌల్లో అయితే కష్టంగా ఉంటుంది కదా వేయడానికి, ఇలా గిన్నెలోకి తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దానిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పిండి అనేది కూడా మనకు రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ మనము పువ్వులు వేసుకోవడానికి ఇలాంటిది దొరుకుతుందండి, ఎక్కడైనా సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది ఈజీగా. దీంతో చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో దీన్ని పెట్టుకోవాలి. ఆయిల్తో పాటు దీన్ని కూడా బాగా హీట్ అవ్వనివ్వాలన్నమాట. మనం ఆయిల్ పెట్టగానే దీన్ని కూడా పెట్టేసేయాలి, స్టాండ్ని కూడా దాంట్లోకి. బాగా హీట్ అయ్యాక ఇప్పుడు దాన్ని తీసి ఈ పిండిలోకి 3/4 వంతు ముంచుకోవాలి. మరి నిండా చేయొద్దండి, 3/4 వంతు ముంచుకొని ఇలా ఆయిల్లోకి డిప్ చేసుకోవాలి. ఇలా పెట్టుకున్న వెంటనే దాన్ని కదపొద్దండి, అలానే ఒక నిమిషం పాటు పెట్టుకొని నెమ్మదిగా స్టార్టింగ్ వాటంతట అవి రావు కాబట్టి చాక్తో ఇలా తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. జస్ట్ హెడ్జెస్ మాత్రము మధ్యలో ఇలా చేసేసామనుకోండి ఈజీగా ఉడి వచ్చేస్తుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు స్టాండ్ పక్కన పెట్టేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, మరీ ఎక్కువ హీట్ అయిందనుకోండి మళ్ళీ లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి.
వేసుకునేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మళ్ళీ మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి కొంచెం లైట్ కలర్ రాగానే తీసేసుకోవాలి. మరి కలర్ ఎక్కువ రానివ్వద్దండి, బయట పెట్టాక కూడా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి ఇలానే స్టార్టింగ్ ఒక 2-3 వరకు కొంచెం కష్టంగా ఉంటుందండి. తర్వాత వాటంతట అదే ఈజీగా ఊడి వచ్చేస్తుంది. కాబట్టి ఇలా మీరు ఒక్కొక్కటిగా వేసుకోండి. స్టార్టింగ్ చేసేవాళ్ళు ఒక 2-3 పట్టే వరకు వేసుకోకండి. నేను ఇందులో ఒక్కొక్కటిగానే చూపించాను అందుకే. చూడండి, ఇలా అన్నీ ఒకేసారి చేసి పెట్టుకున్నాక మనకి ఎక్కడ విరిగిపోవడం కానీ జరగలేదు. చాలా నీట్గా వచ్చేసాయి కదా, చూస్తుంటేనే తెలిసిపోతుంది ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. చాలా బాగుంటాయండి. ఒకసారి చేసి పెట్టి పూర్తిగా చల్లారినాక ఒక డబ్బాలో స్టోర్ చేశారంటే నెల వరకు తినేయొచ్చండి. చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. కాబట్టి ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఇప్పుడు నేను చూపించిన పద్ధతిలో చేశారంటే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. కాబట్టి ఈ సంక్రాంతికి తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ను పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే నేను న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. Thank you for watching.